చేసుకుంటే అయిపోయాయి కదా కౌన్సిలర్ని.
హ్మ్. అవును.
సింపుల్ లాజిక్ కదా.
అవును.
చేయలే అతను.
హ్మ్.
ఈవెన్ మొన్న ఎమ్మెల్యేలదైనా చూడండి, నలుగురు వాళ్ళు వచ్చినా కూడా కండవాలు కప్పలేదు, రాజీనామా చేసి వస్తే చేర్చుకుంటానన్నాడు.
హ్మ్.
లేదు వాళ్ళు వెనకాల తిరిగారు, వాళ్ళకి తర్వాత టికెట్ ఇచ్చాడు తప్పించి వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వడము అట్లా చేయలే.
హ్మ్. హ్మ్.
అది తప్పే నన్ను అడిగితే, ఏది పార్టీలోకి అనుకూలంగా ఉంచుకోవడం కూడా, వాళ్ళని సస్పెండ్ చేయకుండా అట్టి పెట్టుకోవడం కూడా అది తప్పే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అతను చేర్చుకుని మంత్రి పదవులు అంతకుముందు ఇరవై మూడు మందిని తీసుకుని ఇచ్చినట్టు ఇవ్వలేదు.
హ్మ్.
ఒక సెవెంటీ పర్సెంట్ అన్న ఎథిక్స్ పాటించాడు, ఓ థర్టీ పర్సెంట్ అందులో లోపం ఉంది ఆ ఎథిక్స్ పాటించడం.
హ్మ్.
ఇక్కడ ఆ లోపం ఏదైతే ఉందో అదే వీళ్ళు కూడా ఫాలో అవుతారు, అంతే కదా.
హ్మ్. అవును. అవును.
అందులో భాగంగానే అవతల పక్కకి, అంటే ఇది ఎట్లుంటుందంటే రాజకీయాలలో నా భవిష్యత్తు ఏంటని చూసుకుంటాడు ఎవడికాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆ కార్పొరేటర్లకు మేబీ వీళ్ళు నిన్న పెన్సిల్ గేమ్ నడిపారు వాళ్ళు తెలివిగా.
హుహు. అవునవును. పెన్సిల్‌తోని టిక్ పెట్టొచ్చు.
వాళ్ళు రెగ్యులర్గా ఓట్లేసేటటువంటి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెన్సిల్ గీత గీయాలి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే నిన్న జరిగిన దాంట్లో పద్నాలుగు మంది అట్లాగా వైసీపీకి వెన్నుపోటు పొడిచారు, టిక్ పెట్టారు.
అవును. పెన్సిల్‌తో టిక్ పెట్టారు. హ్మ్.
అంటే వాళ్ళు వేసామని చెప్పడం.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
వాళ్ళకి రెండు రకాలు ఉంటుంది.
హ్మ్.
ఒకటి బెదిరింపు అయి ఉండొచ్చు, జాగ్రత్త నీ మీద ఏదో కేసులు పెట్టేస్తామని.
హ్మ్. అవును.
రెండవది బుజ్జగింపు అయి ఉండొచ్చు, రేపు పొద్దున్న నీకు మళ్ళీ మెయిన్ టికెట్ ఇస్తాం మా
హ్మ్.